Hi hello welcome to our channel Kakinada Kashvi moms. ముందుగా ఈరోజు సింపుల్గా పన్నీర్ పకోడా చేయడం చూపిస్తున్నాను. చూడండి, ఈ పన్నీర్ నేనే ఇంట్లో తయారు చేశాను. ఇందులో ఏమేమి వేసుకోవాలో నేను చూపిస్తానండి. ముందుగా హాఫ్ స్పూన్ శనగపిండి వేసుకుందాం. నెక్స్ట్ వచ్చి ఇందులో హాఫ్ స్పూన్ మైదా వేసుకుంటున్నాను నేను. నెక్స్ట్ వచ్చి ఒక చిన్న స్పూన్తో స్పూనును అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. ఒక హాఫ్ స్పూన్ లెమన్ వేసుకుంటున్నానండి. లెమన్ స్క్వీజ్ చేసి రసం. కొంచెం హాఫ్ స్పూన్ కారం వేసుకుంటున్నాను అండి. లైట్గా పసుపు యాడ్ చేసుకుంటున్నాను అండి. నెక్స్ట్ వచ్చి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకుంటున్నాను అండి. ఇప్పుడు మనం కొంచెం వాటర్ వేసుకుని మిక్స్ చేసుకుందాం అండి. ఎక్కువ వేసుకోకూడదు. ఇందులో నేను ధనియాల పౌడర్ ఏమీ యాడ్ చేయట్లేదండి. మొన్న చెప్పాను కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే అన్నీ యాడ్ చేసాను నేను. అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే. మీకు కావాలి అనుకుంటే ఇంకా మీరు ధనియాల పౌడర్ ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు, మసాలా, గరం మసాలా ఇవన్నీ. చూడండి, బాగా మిక్స్ చేసుకున్నాం కదండి. ముందుగా మనం స్టవ్ వెలిగించి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుందాం. ఇందులో ఏంటంటే ట్విస్ట్, నేను డీప్ ఫ్రై చేయడం చూపించట్లేదండి. ఓకేనండి. నార్మల్గానే మీరు ఇవి మునిగేంత ఆయిల్ వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవడమే. ఇలాగ ఆయిల్ మంచిగా హీట్ అయ్యే వరకు ఉంచుకోవాలండి. నెక్స్ట్ వచ్చి చూపించినాను కానీ చూపిస్తున్నాను. ఇలా వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇంతే అండి, ఎంతో tasty and yummy paneer pakoda ready. మీకు కనుక నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.